హాయ్ అత్త. ఏంటి వీళ్ళు హడావిడి చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మమ్మీ వాళ్ళు ఇంట్లో స్వాములకి భోజనం పెట్టుకుంటున్నారు అనమాట. సో దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా. సేమ్యా, సాంబార్, I think sambar చిక్కు కాలుతుంది. సో అది సరే, బాయ్. వాళ్ళు 1:30కి అలా వస్తారు. సో నాకు కొంచెం చిన్న పని ఉండింది, ఈ లోపు నేను బయటికి వెళ్ళేసి వస్తారా. ఇదేంటమా? కాకరకాయ. ఇదిగోండి రాహుల్, say hi. Shannu, say hi.
ఇంకా నేను ఇంటి నుంచి రామరాజ్కి అయితే వచ్చాను. రాజాకి కొన్ని టవల్స్ అవి కావాలంటే ఇరుముళ్ళకి సంబంధించి. అది నేను అంత ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఈలోపు స్వామి వాళ్ళందరూ వచ్చేసారు కూడా. సో వీళ్ళందరూ ఇంకా వెయిట్ చేస్తున్నారు ఇంకొంతమంది రావాలి అని. మా మమ్మీ అయితే దీపం కూడా పెట్టేసింది.
చూడు వస్తుంది, చూడు వస్తుంది, లేదంటే.
నమ్మిన మేలుపడమ్మల మనమ్మలు ఇల్లడి అమ్మ మాయమ్మ దుర్గమ్మ కృపా ఇచ్యుత మహిత్వ కవిత పటుత సంపద జయ బలో దుర్గా భవానికి, మాయమ్మకు నీలాద్రివాసినికి చరణ జగన్మాతకు.
జై. జై. అత్త మార్చేసింది, అత్త మార్చేసింది. పైలు ఎక్కువైనాయి.
వీడియో కొంచెం రాగానే ఉంచాను. అంటే యాజ్ it is ఎలా ఉందో అలా ఉంచాను అనమాట, కొంచెం ఎడిటింగ్ అట్లా చేసి. అండ్ ఇప్పుడైతే దేవునికి ప్రసాదం పెడుతున్నాము. మనం ఫస్ట్ అయ్యప్పలకి పెట్టే ముందు దేవునికి పెట్టాలి, తర్వాత అయ్యప్ప స్వాములు తిన్నాక మనం తినాలన్నమాట. సో ఇక్కడైతే ప్రసాదం అయితే పెట్టేస్తున్నాం. ఆకులో అన్నీ వేయాలి, అంటే మనం ఏమేమి వండామో అవన్నీ వేయాలన్నమాట. యాక్చువల్గా మేము ఎవ్రీ ఇయర్ పెట్టడానికి చూస్తాం, కనీసం తక్కువలో తక్కువ ఐదుగురు స్వాముల కన్నా పెట్టడానికి చూస్తామన్నమాట. నార్మల్గా లాస్ట్ ఇయర్ ఏమో నా బర్త్డే అప్పుడైతే చేసుకున్నాం, రాజా ఫస్ట్ టైం మాలేసుకున్నారు అప్పుడు. అండ్ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎవ్వరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో మా షన్ను ఏమో మా చెల్లి దాంట్లో వీడియోలు తీస్తుంది, మేమైతే అందరికీ సర్వ్ చేస్తున్నాం అనమాట. చాలా తక్కువ మందే పిలిచాము, ఎందుకంటే రేపు ఇరుముళ్ళు కాబట్టి ప్రతి స్వాములు హడావిడి హడావిడిగా ఉంటారు. అందులో కూడా వీళ్ళు టైం కుదుర్చుకొని వచ్చారు. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వంటకాలన్నీ ఇంకా మా మమ్మీను అండ్ అత్త కలిసి చేశారనమాట. ఇంట్లోనే చేసాం మొత్తం. నార్మల్గా అయితే క్యాటరింగ్ ఇచ్చేసేవాళ్ళం, స్వాములకి సపరేట్గా చేస్తారు కదా క్యాటరింగ్. సో మాకు ఎప్పటి నుంచో ఒక క్యాటరింగ్ అయినా ఉన్నారు, ఆయన చేస్తూ ఉంటారు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి. రాస్వామి.
అట్లే.
ఆ రోజు స్వాములందరూ చాలా హ్యాపీగా తిన్నారు.
ఏం కాదు తిను.
నిజం చెప్పాలంటే ఒక్క వంటకం కూడా అస్సలకి మిగలలేదు. ఇంకా వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అదంతా పక్కకు ఊడ్చేస్తున్నాను అనమాట. సో ఇదంతా అయిపోయి ఇంకా మేము కూడా తినాలి ఇప్పుడు. ఇంకా మేము తినేపటికి ఆల్మోస్ట్ టైం 4:30 అవుతుంది.
రిషి లేకుండా వచ్చింది దీపు.
మామిడికాయ పప్పు నేను పూజ కోసం ధ్యానం చేస్తాను.
ఎందుకు?
నువ్వు మామిడికాయ పప్పు తింటావుగా.
పర్లేదు, పచ్చడేసుకుని తినదాన్ని.
ఆ పప్పు కోసం వచ్చాను నేను గొల్లపూడి నుంచి దాకా.
తినే, ఏం కాదు, నేను పచ్చడేసుకుని తింటా.
ఆల్రెడీ తినేసా. మంగళవారం ఇవాళ.
ఇంకా మళ్ళీ దగ్గర దగ్గర.
ఏం చేయను ఏంటి?
మధ్యాహ్నం సాయంత్రం తిన్నాను.
మంగళవారం ఒక పూట తింటాను అన్నం నేను.
అన్నం తిని అవన్నీ సర్ది మళ్ళీ నాకు కొన్ని వీడియోస్ ఎడిటింగ్ అయితే ఉన్నాయి ఆ రోజే షెడ్యూల్ చేయాల్సినవి. సో అవంతా కంప్లీట్ చేసుకునేపటికి ఈలోపు మా అమ్మ టీ ఇచ్చిందనమాట. నాకు ఈవినింగ్ టీ పడకపోతే అస్సలకి మనిషిని కాదు. టీ ఆర్ కాఫీ ఎనీథింగ్ ఏదైనా ఖచ్చితంగా అట్లీస్ట్ 1/4 కప్ అయినా తాగాలన్నమాట. ఇంకా అది తాగేసిన తర్వాత ఈలోపు అత్తయ్య నేను అయితే షాపింగ్కి వచ్చామన్నమాట. యాక్చువల్లీ ఇరుముళ్ళు అయ్యేటప్పుడు అమ్మకి అండ్ అమ్మమ్మకి కలిపి చీరలు అయితే పెట్టాలి స్వాములు. అవి వాళ్ళు శబరిమలై తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించి మళ్ళీ రిటర్న్లో వచ్చి మాల తీసేటప్పుడు ఆ శారీస్ అయితే పెట్టి దండం పెట్టుకుంటారనమాట. సో అది ప్రాసెస్. దానికోసం అని చెప్పి శారీ షాపింగ్కి వచ్చాము. అయితే కాటన్ శారీస్ చూస్తున్నారు అమ్మమ్మకి అండ్ అత్తయ్యకి. ఇదంతా అయిపోయిన తర్వాత మేము దుప్పట్లు కూడా తీసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఇరుముళ్ళకి కొత్త దుప్పట్లే పెట్టాలి. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాము కానీ అది అంతగా బాగాలేదని చెప్పి మళ్ళీ ఇంకోటి చూస్తున్నాము. సో ఇంకా ఫైనల్గా షాపింగ్ కూడా అయిపోయింది. ఇంటి దగ్గర దించేసి నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. కొంచెం ఫ్రెష్ అవుదామని చెప్పి. అస్సలకి చాలా అంటే చాలా నీరసంగా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి ఎప్పుడో 5కి లేచాను నేను. అప్పటి నుంచి పరుగులు పరుగులు. ఇంకా శారీస్ చూపిస్తున్నాను మీకు ఏమేమి తీసుకున్నారు అని చెప్పి. 2 శారీస్ అయితే తీసుకున్నారు. అత్తయ్య సెలెక్ట్ చేసుకున్నారు. మనకంత తెలియదు కదా, నాలెడ్జ్ లేదు కదా శారీ మీద. సో ఇప్పుడైతే ఈ లోపు నేను మళ్ళీ నాకు అప్పుడు గుర్తొచ్చింది ఏంటంటే లాస్ట్ టైము రాజా ఇరుముళ్ళు జరిగినప్పుడు నేను ఇలా దండలు అయితే తీసుకెళ్ళలేదు. అలా ఇరుముళ్ళు జరుగుతున్న దాన్ని క్యాష్ చేసుకొని వాళ్ళు అక్కడ చిన్న చిన్న దండలు ఆల్మోస్ట్ 300కి అలా అమ్మారు. అందుకని చెప్పి ఇప్పుడు గుర్తు పెట్టుకొని దండలు అయితే తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అండ్ టోటల్గా 3 4 తీసుకున్నాను. మొత్తం 400 అయింది. పోనీలే ఈ పనైనా అయింది అనుకున్నాను. ఇంకా
వద్దన్నావు కాబట్టి పెడతా.
నేను ఎలా ఉంటే అలా తీసేస్తుంది అసలు.
హాయ్ చెప్పు నాన్న.
ఇంకా రాజాస్వామి వస్తున్నారని చెప్తే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయాను. ఎందుకంటే రేపు ఇరుముళ్ళే కదా, ఇవి బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బీరువాలో ఉంటాయి. సో అందుకని చెప్పి ముందే సర్ది పెడితే మంచిది కదా. ఇవాళ నైట్ ఇక్కడ పడుకోరు, పీఠంలో పడుకుంటారనమాట. దానికోసం అని చెప్పి నేను ముందుగానే అన్నీ సర్ది పెట్టుకున్నాను. బిందు అయితే ఇవాళ నాతోనే స్టే చేయబోతుంది.
ఉంది నువ్వు ఇక అన్ని అడవి మొత్తం తెలిసినట్టు రోజు తిరిగేకు.
నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు గుడ్డదానిలాగా ఉండు. అటు ఫోన్ ఈ ఫోన్లో చూసి చేయమా.
నేను గుడ్డిదానిలాగే ఉంటా. నాకు నీ గురించి టెన్షన్ లేకపోతే నాకు టెన్షన్ ఉండదు.
అబ్బా, ఆపరేషన్ టెన్షన్ లేదా నీకు?
ఉంది, బోల్డ్ అంత టెన్షన్ ఉంది.
ఏం కాదు, చూసా యూట్యూబ్లో. ఏ ఒకవైపే సర్దు, ఇంకోవైపు పూజ సామాన్లు, రైస్ పెడతారు, పూజ వంట సామాన్లు పెడతారు కొన్ని.
చేయించుకునే ఏ ఒక్కవైపు సర్దుతాను,
అదేంటి సంచి తీసుకెళ్తున్నావు, బ్యాగ్ తీసుకెళ్ళవా?
ఇదే తీసుకెళ్తాను.
ఓ
ఇదిగోండి పెడతా ఇరుముడి
వనయాత్ర పైన పెట్టు, పైన పెట్టు, డ్రాయర్లు పెట్టుకుని.
కార్నర్
పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టావా?
ఎట్లా పెడతారు పొద్దున్న.
మర్చిపోకుండా తీసుకురా.
పొద్దున్న నువ్వేం తీసుకోవాలి? టార్చ్ లైట్ అవి పవర్ బ్యాంక్ అంతేగా దాని నుంచి.
why torch light?
ఉంది కదా నైట్
ఇంకా
చీరలు మా అమ్మాయి నాకు ఇచ్చేప్పుడు తీసుకుంటాను.
ఇంకేముంది? కొత్త content season 2 guys.
Season 2 రాయే.
Season 2 నా వల్ల లేట్ కాదండి, ఇప్పటికైనా అర్థం చేసుకోండి.
సీజన్ 2 గురించి ఆలోచించుకొని.
ఆలోచిస్తే బోల్డు అంతా ఆలోచించాను. కళ్ళు పోయినాయి, కళ్ళే కదా, చెవులు కాదు కదా.
అదే కదా, పాటలు వినొచ్చు.
ఏదో ఒకటి
అది బిజీ ఉంటుంది, అది మాట్లాడదు.
నేను నీకు రోజుకి ఒకసారి, 2 రోజులకు ఒకసారి అయినా సరే దిక్కుతాను.
నీకు సిగ్నల్ ఉండదు. ఒక్కసారి చెయ్యి రాజా.
నేను చేస్తా, నీ సిగ్నల్ ఎందుకు వస్తాను నేను నీకు అర్థం అవుతుందా?
సిగ్నల్ నిజంగా ఉండదు స్వామి, మా స్వామి కూడా వెళ్ళొచ్చారుగా.
ఈ ఇల్లు సామాన్యంగా పంపదాకా అక్కడ సిగ్నల్ ఉంటుంది. అసలు నేను వెళ్ళే దారి అసలు సిగ్నలే ఉండదు. వనయాత్ర 3 రోజులు ఉండదు.
ఎన్ని రోజులు ఉండదు? 3 రోజులు ఎవరు మాదిరిగా ఉంటారమ్మా.
9వ తారీఖు వెళ్తాను, 9వ తారీఖు ఎక్కుతా మార్నింగ్, 10వ తారీఖు ఈవినింగ్ దాకా ఉంటుంది.
అప్పుడు ఉంటుంది సిగ్నల్.
11 మార్నింగ్ ఉండదు. 11 మార్నింగ్ నుంచి 11, 12, 13 నైట్ దాకా ఉండదు. 14 జ్యోతి.
రాజా నేను ఆపరేషన్ చేయించుకున్నాను కదా, 11, 12, 13 పడే స్ట్రెస్కి నా కళ్ళు పోతాయి ఆటోమేటిక్గా.
ఎందుకు
11, 12, 13 ఒక్కసారి కూడా ఫోన్ చేయకపోతే
సిగ్నల్ ఉండదు? ఒకసారి కూడా ఫోన్ అంటే సిగ్నల్ ఉండదు.
బిన్ను ఉందిగా, అక్కడే ఉంటుందిగా పని
అదే అప్పుడప్పుడు వస్తా, ఏదో చెప్తా ఉండు.
వస్తా స్వామి,
ఇక్కడ ఉంటా నేను, అక్కడ ఉంటా.
అక్కడికే వస్తా స్వామి.
అదే ఏదో చెప్తా ఉండు రోజు నాకు ఒకసారి వచ్చి.
అలాగే స్వామి.
ఇప్పుడు చెప్తాను నేను. వచ్చి ఏమిటి మాట్లాడుతూ ఉంటే డైవర్ట్ అవుతా ఉంటారు.
నువ్వు రావచ్చు కదా రోజుకోసారి.
వస్తాలేరా, 2 రోజులకి ఒకసారి వస్తాలే.
రోజుకోసారి రాదు, 6 రోజులు లేరా ఉండేది. 6 రోజులు ఎలాగో నా కళ్ళు తీసి అది ఇచ్చి నా లెన్స్ తీసేస్తారు. 6 రోజులు నా కోసం గంట సేపు రాలేవా?
పూర్తి గుడ్డిదానిలా గుడ్డిదాను వస్తాలేరా, కాకపోతే మా కొడుకుని వేసుకొని రావాలి.
ఏదో ఒకటి చేసుకుంటారా, అన్నమన్నీ వేసుకుంటారా? కానీ నువ్వే రావాలి. ఎలా వస్తావు బండి మీద?
నేనే వస్తా బండి మీద, బ్యాగ్లో ఉంటాడు.
వాడు
బ్యాగ్ ఉందా?
ఆ,
బాగా తిను. వాళ్ళకి మంచి క్యారెట్ బీట్రూట్.
ఫుడ్ బాగా తినడానికి లేదు. అవి కూడా ఆల్రెడీ డైట్ చెప్పేసాడు. ఆ 7 రోజులు నేను ఆ డైట్లో ఉన్నాను. ఆ డైట్ అయిపోయిన వెంటనే జిమ్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి.
సరేనా? ఉంటా. లేకపోతే
సో జాగ్రత్త.
మాకు ఏడవకూడదు, వెళ్ళేటప్పుడు అసలు ఏడవకూడదు.
నాకు తెలుసు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఏడిస్తే కీడు జరిగింది అంటారు.
అలా ఏమి ఉండదు. మా అమ్మమ్మ వెళ్ళినప్పుడల్లా మా చెల్లి వండుతూనే ఉంటుంది.
నిజం అడుగు.
అయినా కూడా
మీ చెల్లె
ఏ
ఏడవదు. ఏడకూడదు స్వామి. ఏం చెప్పండి, చీరలాగా ఉంది.
చూడు, అయ్యప్ప స్వామి ఒకటి.
నువ్వే అని చెప్పేస్తావు ఏ సొప్పని
నేను చెప్పడం కాదు, ఆ స్వామి చెప్పాడు.
స్వామి. ఇది ఎవడన్నా మోసుకెళ్తారా స్వామి?
స్వామి అంతకంటే పలచయి లేవు. అయ్యవనా రాజస్థాన్ దగ్గర కొన్నది, రాజస్థాన్ దగ్గర కొన్నది.
ఇవి లైట్ కదా ఇవి.
అయితే ఏమైంది? నువ్వు ఏం తీసు?
కింద అడవిలో వేసుకుని పడుకుంటారు స్వామి.
అవును, ఇంటికి తీసుకొచ్చి వాడతావా ఏంటి?
స్వామి ఆడ దొరికారు స్వామి మీరు.
బాగుంది బాగుంది, మ్యాచ్ అయింది.
రాజా, నువ్వు అడవిలో పడుకోవడానికి ఈజీగా ఉంటుంది రాజా.
లేకపోతే రేపు పొద్దున ఇంకో సర్దుదాం.
నువ్వు అంటే చేయండి
చదువు చూపించాను.
చూపించా, ఇది నేను చూపించారా? ఇది ఆంటీకి, ఇది అమ్మమ్మకి అనుకుంటా. ఆంటీ సెలెక్ట్ చేస్తుంది.
పవర్ బ్యాంకు ఏం కావాలి? లైటు.
పవర్ బ్యాంకు చెప్పాడు.
కిరణ్కి పొద్దున్నే కాల్ చెప్పానులే, తీసుకుని వస్తాను.
నిమిషం అయిపోయి 4000 నా దగ్గర ఉంచు.
వద్దు స్వామి, నాకు డబ్బులు వద్దు, డబ్బులే వద్దు నాకు అసలు.
ఉంచు రాజా, ఉంచు రాజా. అవసరమైతే ఏం చేస్తావు?
అవసరం అయితే నేను చూసుకుంటాలే స్వామి.
ఏం కాదు. నేను
కొంచెం నేను రేపు పొద్దున్న తెలియదు కొంచెం చూసినాను కదా.
సరే 2000 ఉంచు. మరి వేస్తా పెట్టండి.
ఒక్కరోజు ఉంటావు ఎందుకు కాదని.
ఉమ్, ఒకరోజే ఉండేది, ఎందుకు ఇంక మళ్ళీ.
మరి ఆహా, నువ్వు మళ్ళీ ఇక్కడికి వద్దామన్నా మళ్ళీ యాక్టివ్ అవ్వలేదు. వారం రోజులకి ఛార్జెస్ పడతాయి, కట్టేస్తాను. మరి జాగ్రత్త. బండి బండి రేపు పొద్దున్న తీసుకుంటాను. సరే మరి బాయ్.
దాన్ని పెడతా ఉంది.
అలాగే స్వామి.
నువ్వు చెప్పా నా కోసం రోజు రా.
చెప్పు రోజు రమ్మని.
ఎలాగో నీ అదేంటి పాకెట్ అది ఇవ్వలేదు, తీస్తానంటే.
వచ్చాడు, ఆ పాయింట్గా వచ్చాడు.
చెప్పు రాజు రోజు రమ్మని.
రోజు రాసాను మళ్ళీ ఆ మాట ఏయో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకుంటూ ఉంటారు.
వస్తా స్వామి. సరే స్వామి, వస్తాలే.
ఒకసారి వచ్చానండి.
ఉమ్.
అయ్యప్ప ఒక మాట ఇస్తున్నారు, రాకపోతే ఇంకంతే.
అమ్మో.
ఎలా చేయించా వచ్చి కొంచెం.
సరే స్లోగా
స్వామి అనాలి.
ఏడుస్తాను. ఏడుపు రాకుండా ఎలా ఉండిద్దిరా?
ఏడవకూడదురా, దైవ కార్యానికే కదా వెళ్ళేది.
ఏం చేస్తాం? Bye guys, good night, bye.